Nandyal పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న జ్యువెలరీ బ్రాంచ్లో భారీ కుంభకోణం చోటు చేసుకుంది. కొందరు సిబ్బంది చేతివాటం ప్రదర్శించి దాదాపు 2 కోట్లకు పైగా అక్రమాలకు పాల్పడినట్టుగా సంస్థ యాజమాన్యం గుర్తించింది. దీంతో షోరూంను మూసేసి సిబ్బందిని 2 రోజుల నుండి సిబ్బందిని అదుపులోకి పెట్టుకుని ఆడిటింగ్ నిర్వహిస్తోంది యాజమాన్యం. అయితే సిబ్బందిని అక్రమంగా నిర్బంధించారని, యాజమాన్యం ఏం చేస్తుందో అని కుటుంబ సభ్యులు షోరూం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. అమ్మకాలు అక్రమాలు జరిగినట్టు తమ దృష్టికి రావడంతో ఆడిటింగ్ నిర్వహిస్తున్నామని, పూర్తయ్యాక వివరాలను వెల్లడిస్తామన్నారు జ్యువెలరీ బ్రాంచ్ సంస్థ క్లస్టర్ మేనేజర్ దీపక్. PNG సంస్థ ఈ సమాచారాన్ని తెలియజేసిందని, ఫిర్యాదు వచ్చాక విచారణ జరిపి కేసు నమోదు చేస్తామన్నారు అఫ్రాన్ ఖాన్.
Okay. My name is Deepak and I am the cluster manager in PMJ. I am taking care of this region. During surprise audit, we found some misappropriation has been happened at the store. Still audit is going on. And as of now, we didn't have the full details. Once we get to know all the details after the audit only, if required, we will address the media tomorrow.
Gold miss అయిందని చెప్పి అంటున్నారు.
Still audit is going on, so nothing was finalized yet. So once the audit is complete only, we will come to know.
లోపల బంధించారని చెప్పి ఆరోపిస్తున్నారు తల్లిదండ్రులు. లోపల
See, while audit is happening, see, as you also know, audit has a procedure.
మీరు 3 రోజుల నుంచి ఇంటికి రాకుండా లోపలనే బంధించారు.
Audit is happening. That's why we are also inside and we are providing food and everything. If required, once the audit is complete, I will come out with the full details and I will give you the details tomorrow.
ఇంత జరుగుతూ పోలీసులు Inform చేశారు మీరు ఇంతకు?
Sir, as audit is going on, I can't comment much on that. Thank you. Thank you very much.
అంటే పోలీసులు ఇన్ఫార్మ్ చేశారు 3 రోజులు బంధించారు అని.
Once the audit completes, I will brief everybody.
మీ పోలీసు వీళ్ళేనా? పంపించి సిబ్బంది వీళ్ళేనా? ఫుడ్ కానీ అంటే కుటుంబాన్ని వదిలిపెట్టి లోపలనే బంధించారు మిమ్మల్ని. మీ పేరు? మీరు ఎన్ని రోజులు లోపల నుండి?
2 days normal verification కోసం ఉంచారండి. ఆడిట్ నార్మల్గా జరుగుతూనే ఉంటుంది.
అంటే ఎందుకు లోపల మీరు లోపల పెట్టించాము? అంటే ఏమైనా మిస్ అయిందా?
అంటే మామూలుగా మిస్ అయింది ఏం లేదు. జస్ట్ వాళ్ళు మనకి ఇయర్లీ వన్స్ జరుగుతుంటుంది వెరిఫికేషన్, దానికోసం
అంటే ఎంతమంది ఉన్నారు లోపల?
స్టాఫ్ ఉన్నారండి.
మొత్తం ఎంతమంది ఉండొచ్చు?
4 members.
అంటే
పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, 15 మంది ఎంప్లాయీస్ లోపల ఉన్నారు. 15 మంది ఎంప్లాయీస్ 3 రోజుల నుంచి సెల్లులు లాక్కున్నారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారంట, ఆడిటింగ్ జరిగితే అంటున్నారు. పిల్లలు ఎలా ఉన్నారు అనేది మాకైతే తెలియదు. వాస్తవంగా మాకైతే ఏం జరిగిందని మాకు తెలియదు. వాళ్ళు ఏదైనా ఉంటే ఇంటికి కన్ఫర్మ్ చేసి, ఏంటి మీ పిల్లలు ఇలా చేసినారు, ఇంత దొంగతనం చేసినారు అని చెప్పాలి కదా. ఎలాంటి ఉద్దేశపూర్వకంగా మనకేం లేదు. కానీ వీళ్ళు చేసిన పని ఏమంటే పిల్లలు 3 రోజుల నుంచి లోపల ఉంచినారు, సెల్లు లాక్కున్నారు. మా పిల్లలతో మాట్లాడాము, మళ్ళీ రానియడం లేదు లోపలికి.
ఎందుకు పెట్టినారు? ఎంతమంది ఉన్నారు లోపల?
15 మంది పిల్లలు ఉన్నారు లోపల.
ఎందుకు పెట్టినారు లోపల వాళ్ళు?
అది ఏమనేది మాకైతే తెలియదు.
అంటే 3 రోజుల నుంచి లోపల ఉన్నారు వాళ్ళు?
లోపలే 3 రోజుల నుంచి పిల్లలు ముగ్గురు లోపల, 15 మంది పిల్లలు లోపలే ఉన్నారు.
3 డేస్ నుంచి హైదరాబాద్ నుంచి టీం వచ్చి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళని నిర్బంధించారు. 3 డేస్ అసలు బయటికి రాకుండా చాలా అరెస్ట్ చేశారు. మేనేజర్ చిద్దులాస్ రెడ్డిని కూడా వాళ్ళు కొట్టడం అయితే చేశారు. వాళ్ళ ఫోన్ మొత్తము వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ మాకు ఇవ్వకుండా ఇలా చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది.
కొట్టి చేస్తున్నారు. ఎలా చేసేస్తున్నారు సార్ చెప్పండి. మా అబ్బాయి ఎంత మంచి అబ్బాయి, ఎలా చేసేస్తున్నాడు? అయినా కూడా వచ్చి ఎలా చేసేస్తున్నారు? ఏం చెప్పాలి చెప్పండి. హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.